నరసరావు పేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మొదటిసారి ఎమ్మెల్యే ఆయన ఐదేళ్లుగా అనేక పోరాటాలు చేసి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబునే నేను ఇరవై ఏళ్ళుగా ఇక్కడ గెలవనటువంటి టీడీపీని భారీ మెజార్టీ సాధించారు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయిన తర్వాత కూడా ఓడిపోయినప్పుడు ఏమన్నా అనిపించిందా ఇంకోసారి ఆయన పోటీ చేసి గెలవగలవనే ఒక ధైర్యం ఉందా మీకు నాకున్న రెండే రెండు ఆయుధాలు ఒకటి ధైర్యం ఒక్కొక్క ఇంటికి ఐదు సార్లు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇరవై ఏళ్ళు గెలవపాటానికి కారణాలు ఎత్తుక్కుంటే ఏం తెలిసినవి మీకు పార్టీ కార్యక్రమాలను గోపిరెడ్డి పదేళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్న కనీసం ఆ పోడి కూడా తీర్చుకెళ్ళని పరిస్థితి ఎన్నికల ముందు జనసేన పూర్తి స్థాయిలో ఇన్ఛార్జి మీకు సహకరించలేదని కానీ నేనైతే ఎప్పుడు కూడా భయపడలేదు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి గోపిరెడ్డి మీ ఇంటి మీద స్వయంగా మీరే దగ్గరుండి రాలేయటం వ్యవస్థని పాడు చేసిన వ్యక్తులు వీళ్ళు రాక్షసులు కిరాయికి గుండాలు ఈసారి హ్యాట్రిక్ ఉండదు గోపిరెడ్డి లాగా అలాంటి కక్ష సాధింపులు రాబోయే రోజులు ఏమైనా ఉన్నాయా ఈ రాజకీయంగా ఏదైనా దాడులు జరుగుతుంది అందుకని ఎక్కడ కూడా వెనకడుగు వేసేది లేదు గోపిరెడ్డి చేసినటువంటి వ్యవహారాలు రేషన్ బియ్యం మాఫియా అరవింద్ బాబు కూడా మొదలు పెట్టాడని ఎవరైతే రేషన్ మాఫియా చేస్తారు ముందు మిల్లులు కానీ ఆరు నెలల వరకు నిధులు అడగమాకండి అని చంద్రబాబు బహిరంగ చెప్పారన్నారు ప్రజల సమస్యల పైన పోరాడాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీ స్థాయిలో టీడీపీ పైన విమర్శలు చేయడం ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గతంలో జర్నలిస్టుల పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్ కానీ కాలేజీలో పర్సెంట్ కలెక్టర్ గారు ఇచ్చింది అమలు చేసేవాళ్ళు సార్ ఇప్పుడు మాత్రం ఎక్కడ కూడా ఏ స్కూలు ఏ ప్రైవేట్ కాలేజీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది అసలు అమలు అవ్వట్లేదు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏ ఎమ్మెల్యే ప్రజలు గతం ప్రభుత్వంలో కూడా గతంలో చూసిన యువనాయకుడిగా కొడుకు ముందుకు తీసుకొస్తారు ప్రైవేట్ పట్నంలో ఏంటంటే పిల్లలు వచ్చి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద